చాలా మంది ఏమంటారంటే సారాయిని ఏంటంటే ఇది కూడా మా విధులతో ఉంది కదా అనేటువంటి తాగమని లేబు మేము ఎందుకు తాగుతామంటారు ఎవరి తీలతలను కాలంలో ఒక వ్యక్తి సారా దిగాడు పట్టుబడ్డాడు రుచి అయిపోయింది తీసుకుని వచ్చారు సారా తగిన వాడికి నలభై కొండ దెబ్బలు కొట్టాలి కొట్టేశారు కాపలు వచ్చాడు ఏంటి నేను నా ఉంది కాబట్టి తాగితే నేను ఎందుకు తాగుతున్నాను ఎందుకు అన్నాడు వీడిని మరో పది దెబ్బలు కొట్టండి రా అన్నాడు కొట్టిన తర్వాత ఈ పది కూడా నీ రాత్రిలోనే ఉండేరా అని చెప్పాను అర్థమైందా అల్లా సుభానో తల చెడు కార్యాలను చేయమని విధి రాయలేదు మీరు అశ్లీలమైనటువంటి కార్యాలను చేసి అల్లా పేరును చెప్పకండి దొంగతనం చేయమని వ్యభిచారం చేయమని చేయమని నరహత్యుడు విధిరాతలో పెట్టలేదు నువ్వేం చేస్తావు ఆయనకు తెలుసు అది రాశాడు కాబట్టి ఏ విధంగానైతే మనం అల్లాను విశ్వసించాలో అదే విధంగా విశ్వసించి ఆయనకు భయపడాలి తప్ప విధిరాతలో ఉంది కాబట్టి కాదు సోదరుళ్ళు ఒక వ్యక్తి అడిగాడు ఇలానే వసరట భయం చేస్తుంటే అవునండి మరి ఇప్పుడు కళ్ళు కూడా ఆయనే కదా చేసింది చెట్టు నుంచి కదా వచ్చేది అన్ని దేవుడే కదా సృష్టించింది మరి అన్ని దేవుడు సృష్టించాడు అండి విషయాన్ని కూడా గన్నేరు కూడా ఆయనే సృష్టించాడు విషయాన్ని తాగేస్తావా జంతువులు యొక్క మలమూతన విశితి పేడు ఉంది తీసేస్తావా అన్ని ఆయనే సృష్టించాడు కదా అంటే సోదరుల ఆలోచించండి సరే సారీ ఎలాంటిదో తెలుసా ఏమనిపించింది ఉద్యోగం రాలేదనుకోండి వాదలో సారాయి ఉద్యోగం వచ్చిందనుకోండి ఉద్యోగం వచ్చిన ఆనందంలో సారాయి అప్పులు తీరలేదని బాధలో సారాయి అప్పులు తీరిన తర్వాత ఇక లేవు అని సంతోషంలో సారాయి పిల్లలకు పెళ్లి చేయలేదు అన్న బాధలు సారాయి పెళ్లి చేసిన తర్వాత ఇక నాకు లేవు అన్న సంతోషంలో సారాయి ఒంటరిగా ఉన్నాడు అనుకోండి లోన్లీగా ఉన్నాను అందుకని సారేదగిన నిద్రపోతున్నాను అంటాడు అదే నలుగురు కలిసి అనుకోండి నలుగురు కలిసిన ఆనందంలో సారా ఏదో అవుతున్నాను అంటాడు పుట్టినరోజుకి సారాయి చచ్చిపోయిన రోజును సారాయి ప్రతి దానికి సారాయి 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 కష్టమైనా నష్టమైన ఇబ్బంది అయినా ఒళ్ళు నెప్పులు పుడితే సారాయి ఒళ్ళంతా యాక్టివ్ గా ఉందనుకోండి సారాయి ప్రపంచంలో దీని ద్వారా చచ్చిపోయిన ఎంతమందో చెప్పలేము అసలు ప్రపంచ యుద్ధాల్లో జరిగినటువంటి మరణాల కంటే సారాయి ద్వారా జరిగినటువంటి మరణాలు ఎక్కువ అంటే ఆచర్యపోయిన అవసరం లేదు సారాయి మా అబద్ధం వాడు డైరెక్ట్ చెప్తాడు ముఖ్యమంత్రి గారితో నాకు నేరుగా పరిచయం ఉంది అండి అంటే నిజం సారాయి అబద్ధండుతుంది సారాయి చేసినవాడు దొంగతనం చేస్తాడు సారాయి తాగినవాడు వ్యభిచారం చేస్తాడు సారాయి తాగినవాడు వాటర్ బాటిల్ కోసం హత్యలు చేసేవాళ్ళని మన సమాజంలో బాబు సారాయితో ఎంత నీచనికి దిగు అంటే మొన్న చూసి మధ్యప్రదేశ్లో సారాయి తాగి యాభై రెండేళ్ల తన కన్న తల్లి మీద సారాయి తాగి కన్న తండ్రి కన్న కూతురు మీద హత్యం చేశాడు చదవలేదా మన పేపర్లో సారాయి బంధాలను బంధుత్వాలను నాశనం చేస్తుంది అందుకని నరీకరించుల అల్లిస్ వారు చెప్పారు సారా ఈ సకల పాపాలకు తల్లి లాంటిది